Hi, అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక సంచలనమైన ప్రెస్ మీట్ నిర్వహించారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులు అదాను నుంచి అందాయి అన్నది గత నాలుగైదు రోజులుగా హల్చల్ చేస్తుంది వార్త. ఈ నేపథ్యంలో దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని అంశాలు ఆయన చెప్పడం జరిగింది. సంపద చారిత్రక నిర్ణయాలతో సంపదను సృష్టించాము, చంద్రబాబు పాలనలోనే సంపద ఆవిరైంది అంటూ ఆయన ఆరోపణలు చేశారు. అలాగే నేను చాలా అద్భుతమైన పనులు చేశాను, అసలుకి నాకు లంచం ఇవ్వటానికి అదాని వచ్చాడని ఎవరైనా చెప్పారా అంటూ ఆయన తిరిగి ప్రశ్నించారు. అలాగే చాలా అద్భుతమైన పనులు చేశాను, నన్ను శాలువా వేసి సత్కరించి అవార్డులు ఇచ్చి నన్ను గౌరవించాల్సింది పోయి నా మీదే విమర్శలు చేస్తున్నారా అంటూ ఆయన ఎదురు మాట్లాడారు. అయితే ఈ అంశాల మీద మనం మాట్లాడదాం. నిజంగా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి బాధితుడా లేకపోతే బాధ్యుడా అనే అంశాలు మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఇంతకీ బాధితుడా బాధ్యుడా సార్?
నమస్కారం అండి. అంటే తాను చెప్పిన ఎవరైనా కానీ నేను తప్పు చేశానని ఎవరు ఒప్పుకోరు కదండి. ఫస్ట్ కిరణ్ గారు చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు నన్ను మీరు సత్కరించాల్సింది పోయి మీరు ఇట్లా విమర్శించడం కరెక్ట్ కాదు అన్నాడు. అంటే సంపద సృష్టించానని చెప్పి మాట అన్నాడు. మరి సంపద సృష్టిస్తే పది లక్షల కోట్ల అప్పు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉండిపోయింది? కేంద్ర ప్రభుత్వం ఎందుకు చెప్పింది? చంద్రబాబు నాయుడు గారు దిగేటప్పటికి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు టు పంతొమ్మిది ఆయన పరిపాలించాడు. రెండున్నర లక్షల కోట్లు అప్పు ఉంది. ఆ తర్వాత కేంద్ర పెద్దలు కావచ్చు, బీజేపీ పెద్దలు కావచ్చు, అనేక రకాల పార్టీలన్నీ కలిపి చూస్తే లెక్క వేస్తే పదిన్నర లక్షల కోట్లు అప్పు అయిపోయింది. అంటే ఎన్ని లక్షలు అప్పు చేశారు?
ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశాడు ఆయన.
ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయటం సంపద సృష్టించడం అంటారా? మీరు చెప్పండి, మీరు కూడా లెక్కలు వచ్చు కదా.
అవును అవును.
నేను సంపద సృష్టించాను, నేను చరిత్ర సృష్టించాను, నన్ను సత్
సంవత్సరానికి లక్ష అరవై వేల కోట్లు అప్పు చేశాడు.
అప్పు చేశాడు. ఈ అప్పుకి చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంది? వడ్డీ కడుతున్నాడు. ఆరు వేల కోట్ల పైన వడ్డీ కడుతున్నారు తెలుసా మీకు నెలకి.
బా
ఎక్కడి నుంచి తేవాలి? కానీ చూసారా కిరణ్ గారు, ఈ నాలుగు నెలల పరిపాలన ప్రతి నెల ఒకటో తారీఖే పెన్షన్స్ ఇచ్చేస్తున్నారు. పెంచిన పెన్షన్స్ వాలంటీర్ ఒకటి ఇచ్చేస్తున్నారు లేటుగా అట్లా.
అవును.
రెండోది, ఈయన పెట్టుకున్న వాలంటీర్ వ్యవస్థ అనేది వ్యక్తిగతంగా ఆయనకు ఉపయోగపడింది తప్పితే, పార్టీకి ఆయనకు ఉపయోగపడింది తప్పితే ప్రజల కంటే వాళ్ళు లేకుండా చేస్తున్నారు మిగతా వ్యవస్థలు కలిసి. అంటే అక్కడ ఖర్చు తగ్గిపోయింది కదా. ఎక్కడ తీసుకొస్తున్నారు ఏంటి అనేది మేధావులకి కూడా అంతుపడతలా. అంటే తనకున్న అపారమైన నాలుగున్నర దశాబ్దాల అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారికి సెంట్రల్తో ఉన్న అనుబంధంతో ఇద్దరు కలిసి ఎక్కడ ఏది ప్రాధాన్యత క్రమంలో ఏది దేనికి ఖర్చు పెట్టాలి, ప్రజలు నీడీ పీపుల్ కదండి, వయోవృద్ధులు, వృద్ధులు, ఏజ్ దాటిన వాళ్ళు, ఆ డబ్బులు ఇచ్చిన నాలుగు వేల రూపాయల జీవనోపాధికి ఉపయోగపడుతుంది, నెల తిరిగి చూసుకునే వాళ్ళకి అది ఇస్తున్నారు. తర్వాత ఆరు కాలం కష్టపడి వాళ్ళకి ఉద్యోగులు అంటారు, ఉద్యోగులకి నెలకు పదిహేనో తారీఖు కూడా జీతాలు లేవు గత ప్రభుత్వంలో.
రైట్.
ఐదు లోపు జీతాలు పడుతున్నాయి. ఎలా తీసుకొస్తున్నాను? మూడు, ఎంప్లాయ్మెంట్ జాబ్ క్యాలెండర్ అని ప్రమాణ క్రమం. తర్వాత కల్తీ మద్యం లేకుండా ఒక సిస్టమ్, ఎక్కడికక్కడ అవినీతి అయితే చెక్ పెడతాం. ఇవన్నీ సిస్టమేటిక్ చేసుకుంటూ వెళ్తున్నారు ప్రాధాన్యత క్రమంలో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు అని చెప్పి ఆయన ప్రధానంగా ఓడిపోవటాలు నాలుగు కారణాలు ఉంటే నాలుగు కారణాలు అమరావతి కాకుండా మూడు రాజధానులు అంటాం. అక్కడ మొక్కలు, పిచ్చి మొక్కలు మీరు కూడా చూసుంటారు. హైకోర్టు ఒకటి తప్పితే అక్కడ ఏ ఉండవు. దానికి జంగిల్ క్లియరెన్స్కే తొంభై కోట్లు ఖర్చు పెట్టి జంగిల్ క్లియర్ చేసి ఈరోజు రోడ్డు కనెక్టివిటీ, రైలు మార్గం కూడా శాంక్షన్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల నూట నలభై ఐదు కోట్లతో. సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో పదిహేను వేల కోట్లు ఎలకేట్ చేసింది. ఇంకా ఇంకా నిధులు ఎట్లా తేవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అమరావతి పనులు పూర్తయినాయి. రెండో వైపు పోలవరం రెండు వేల ఇరవై నాటి ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని సెంట్రల్ కూడా కృతనిశ్చయంతో దానికి కూడా పదిహేను వేల కోట్లు కేటాయించింది. ఇంకా వరల్డ్ బ్యాంక్ కావచ్చు అప్పిచ్చే ఏందని చూస్తున్నారు. ఇవన్నీ ఈ సిచ్యువేషన్స్లో అప్పులమైపోయిన ఆంధ్రప్రదేశ్, రాజధాని ఏందో తెలియని ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అక్కడ పరిశ్రమలు లేక, ఇవన్నీ కూడా ఉపాధి లేక మిగతా రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయారు. మరి ఈయన సంపద సృష్టిస్తే అక్కడ వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోతారు?
కరెక్ట్. అదొ
సరే, సన్మానం చేయమంటున్నారు కిరణ్ గారు, మీరు చేయాలన్న ఆలోచన ఏమైనా ఉందా?
ఉంది సార్ నాకు.
ఎట్లా అంటారు?
అదే ఈ రకంగా ప్రజల్ని మోసం చేసినందుకు, లేకపోతే సం ఈ రకంగా అప్పులు చేసినందుకు, ఈ రకంగా దోపిడీ చేసినందుకు, గతంలో కూడా అధిక ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులని ఈ రకంగా వంచించి వాళ్ళని జైలు పాలు చేసినందుకు, వీటన్నిటికి సంబంధించి ఆయనకు ఆస్కార్ అవార్డు కాకుండా జస్కార్ అవార్డు ఇద్దామని, జగన్ జస్కార్ అవార్డు ఇద్దామని అనుకుంటున్నాం సార్.
అంటే ఎక్కడ పెట్టమంటే ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం.
పులివెందుల అయితే బెటర్ అనుకుంటున్నాం, పులివెందుల కాదు ఇడుపులపాయ అయితే బెటర్ అనుకుంటున్నాం.
అంటే ఆయన ఎందుకు మరి ఎవరు గైడ్ చేస్తున్నారు ఏమో చెప్పండి.
ఇంకా కొన్ని కొన్ని అంశాలు చెప్పారు సార్ ఆయన. అభియోగ పత్రంలో నా పేరున్నట్టు ఎఫ్బిఐ కానీ ఇంకెవరైనా కానీ మీకు ఫోన్ చేసి చెప్పారా? నేను ఇక్కడ ఓ కేసులో సిఐడితో బైడెన్ పేరు రాయిస్తే అయిపోతుందా? అదాని నన్ను చాలాసార్లు కలిశారు, దానికి సెక్కి ఒప్పందానికి సంబంధం ఏంటి అంటూ విలేకరులకే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డగోలు ప్రశ్నలు వేశారు. పైగా ఈ రెండు ఈనాడు ఆంధ్రజ్యోతి మీద ఆయన పరువు నష్టం దావా కూడా వేస్తున్నానని చెప్పారు. ఏంటంటారు దాన్ని?
ఇప్పుడు ఆయన విలేకరులు సమావేశమేనండి, రికార్డు సమావేశం
అవును, అది విలేకరులు వెళ్ళారు సమావేశం.
ఫస్ట్ టైమా అంతేనా?
కొంతమంది ఆయనకు కావలసిన విలేకరులను పిలిపించుకున్నారు.
అది చెప్పండి, అది చెప్పండి ప్రశ్నించేవాళ్ళని.
ఆయన కావలసిన విలేకరులను పిలిపించుకున్నారు.
ఇక్కడ కేసీఆర్ సమావేశంలో కూడా రాహుల్ అని పేరు వస్తుంది.
అట్లా ఇక్కడ ఈయన ప్లే ఈయన యొక్క సమావేశంలో
రమేష్ రమేష్ అనే ఎవరున్నారు ఇద్దరు ముగ్గురు రెండు మూడు సార్లు రమేష్, దుర్గా,
రమేష్ దుర్గా అంటాడు, వీళ్ళ పేర్లు వస్తాయి. ఈ కాదండి, అంటే ప్రజలకి నమ్మకం కోల్పోయినప్పుడు మీకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఎందుకు పరిమితం చేశారని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బటన్ నొక్కే రెండున్నర లక్షల కోట్లు వేసాము, ఎందుకు ఓటేయలేదు అని చెప్పేసి కళ్ళు మూసుకొని తెచ్చుకుంటే ఐదు సంవత్సరాలు వచ్చిందని మొన్నటిదాకా అన్నారు. తర్వాత ఈ ప్రభుత్వం ఉండటానికి లేదు, రాష్ట్రపతి పాలన పెట్టమని ఢిల్లీ వెళ్ళారు. మూడోది ఇప్పుడు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు కిరణ్ గారు మీరు అన్నట్టు శాలువా కప్పమన్నారు, నన్ను సత్కరించాలన్నారు, చారిత్రాత్మక నిర్మ నిర్ణయాలతో సంపద సృష్టిస్తే కిరణ్ గారు మరి మీరు పదకొండు మంది గెలిపిస్తే ఆ పదకొండు మంది దేవాలయం లాంటి అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రమాణం చేసినప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా,
వెళ్ళాలి కదా. వాస్తవానికి సార్ ఇవన్నీ కూడా అసెంబ్లీలో చర్చించుంటే వాస్తవాలు ఏవో జనానికి తెలిసేవి కదా.
చర్చించాలి అక్కడ లోపల పోయి చర్చించి ఎక్స్ప్లెయిన్ చేయి. ఇప్పుడు పవర్ పాయింట్ ప్రజెంట్ చేస్తున్నట్టు ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా చేశాడు కదా, ఇప్పుడు పోయి లోపల పోయి అసెంబ్లీలో ప్రజెంట్ చేస్తే నీ యొక్క సచ్యలత బయటపడింది. అంతేగాని నువ్వు నలుగురిని నీకు నచ్చిన వాళ్ళు మీడియా పెట్టుకొని ఇచ్చినంత మాత్రం, నీ పేపర్లు వచ్చినంత మాత్రం జనం నమ్మట్లా. నమ్మలేదు కాబట్టి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. సెంట్రల్లో కూడా ఏం లేదు, రాజ్యసభలో కూడా.
ఈయన ఇంత మాట అన్నాడా, మళ్ళీ అమెరికా రికార్డ్స్లో ఈయన పేరు ఉన్నట్టుగా మళ్ళీ వెంటనే అమెరికా నుంచి అనేక మంది పంపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా అందులో ప్రస్తావించారట ఈ అదానికి సంబంధించిన కేసులో. సో లేదు లేదంటున్నాడు, ఆల్రెడీ ఆయన పేరు ప్రస్తావించారని చెప్పి చాలామంది పంపిస్తా ఉన్నారు.
సార్ సచ్చీలత, విలువలు, విశ్వసనీయత ఈ పదాలు తరచుగా వాడే జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఏం చెప్పాలంటే kiran tv సమక్షంలో ఒక వ్యక్తి మీద ఆరోపణ వచ్చినప్పుడు, రిలయన్స్ మీద కూడా ఆరోపణ వచ్చింది, వాళ్ళ తండ్రి మరణ విషయంలో ఇలా ఇది ఉందని వాళ్ళ యొక్క షాపులు, పెట్రోల్ బంకులు కూడా అప్పుడు తగలబెట్టారు, గుర్తుందా?
అవును,
వాళ్ళ తరపున రిలయన్స్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి పరిమళ నత్వానికి రాజ్యసభ ఇప్పించుకున్నారు, ఆరోపణలు వచ్చిన వ్యక్తుల మీదే. ఓకేనా? కట్ చేస్తే ఒక వ్యక్తి మీద ఆరోపణ వచ్చినప్పుడు ఒక పారిశ్రామికవేత్త ఎవరైనా కావచ్చు, పక్కనున్న రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలి. స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయల అదాని ప్రకటిస్తే ఇంకా పంపల, పంపే క్రమంలో వాళ్ళు ఉంటే బాబు నీ మీద ఆరోపణలు ఉన్నాయి, మీకు మీ వంద కోట్లు మాకొద్దు అని చెప్పి
that's great కదా.
జయేష్ రంజన్ ద్వారా ప్రభుత్వం తరపున లెటర్ రాశారు.
ఇద్దరు ముఖ్యమంత్రులకి ఉన్న తేడా అది. అంటే మొన్నటిదాకా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు రేవంత్ రెడ్డికి చూస్తే ఇద్దరు రెడ్లే, ఇద్దరు పరిపాలన చేస్తా చేస్తున్నాడు ఆయన, ఒక ఆయన చేశాడు.
అవును,
సో ఒక ఆయన పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా తీసుకుంటూ ఒక ఆయన ఇచ్చిన దాతృత్వంతో ఇచ్చిన వంద కోట్లు కూడా వద్దు, మీ మీద ఆరోపణలు ఉన్నాయన్నాడు.
అది అది మనం చూసుకోవాలి. దీన్ని బట్టి ఏమంటారు మీరు? ఎవరు విలువలు విశ్వసనీయతతో ఉన్నారు, ఎవరు ప్రజల మన్ననలు పొందుతున్నారు? వంద కోట్లు ఎవరైనా కాదంటారా?
అంతే కదా.
చెప్పండి. వంద కోట్లు వద్దురా బాబు మాకు అని చెప్పేసి అన్నాడు.
ఇంకా మెగా వాళ్ళకు రెండు వందల కోట్లు, అట్లా రకరకాల వాళ్ళు ఇచ్చారు. ఇచ్చి స్కిల్ యూనివర్సిటీ ద్వారా అనేక మంది ఉపాధి కల్పించాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇకపోతే ఇదే విషయం మీద pawan kalyan గారు గారిని కూడా ఢిల్లీలో ప్రశ్నించారు. అదాని మీద ఆరోపణలు వస్తాయి ఏంటంటే, నేను కూడా డిస్కషన్ చేస్తాను, ఈ ఆరోపణలని సీఎం గారితో కూడా కలిసి కూర్చున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని ఆయన అన్నాడు. సరే, ఏదేమైనా కానీ సార్ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో
మన పోర్టులన్నీ అదానికి కట్టబెట్టాడు సార్ ఈయన. అయితే ఏదేమైనా సార్ జనంలో ఒక అభి ఒక అభిప్రాయం ఉంది సార్, మీరు ఎన్ని మాట్లాడుకోండి ఏం చేయండి, అదాని అనే వ్యక్తి మోదీకి సంబంధించిన వ్యక్తి. సో అదానీ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఏమి చేసినా అది బయటికి రాదు, ఆయన ఇరుక్కునే అవకాశం లేదు అని స్పష్టంగా చెప్పుకుంటున్నారు జనం బయట. అంటే ఒక క్లారిటీ ఉంది జనానికి. అదాని కదా జగన్కి ఏమి కాదు, అరెస్ట్ గిరెస్ట్ అని మీరు అంటున్నారు తప్ప, అవినీతి అని మీరు అంటున్నారు తప్ప, చివరికి అదానిది కాబట్టి ఎటువంటి సేఫ్ గార్డ్ అదాని అనే వ్యక్తి రక్షణ కవచం చంద్రబాబుకి, మన జగన్మోహన్ రెడ్డికి అనేది అంటున్నారు.
అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా
జగన్మోహన్ రెడ్డికి సార్.
సింపుల్గా కిరణ్ గారు ఒకటి అడుగుతా, మీరు నిజాయితీగా చెప్తారు నేను అనుకుంటున్నా. మీరు నెల్లూరులో పుట్టిన మీరు కృష్ణపట్నం పోర్టు, శ్రీ సిటీ ఇవన్నీ ఒకప్పుడు ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాయి, ఇప్పుడు ఎవరి దగ్గర వెళ్ళిపోయినాయి చెప్పండి. లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్లు కూడా ఇవ్వట్లేదు.
అవును కరెక్ట్.
గత ఐదు సంవత్సరాల్లో ఎవరి ఎవరి చేతిలోకి వెళ్ళిపోయింది?
జగన్ జగన్ గారి చేతిలోకి వెళ్ళిపోయింది, జగన్ నుంచి అదానీ గారికి వెళ్ళిపోయింది.
జగన్ నుంచి ఎవరి చేతిలో వెళ్ళిపోయింది?
అదే నేను అంటున్నా, అదానీ గారికి పోర్టులు అన్నీ కట్టబెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అదానీయే ఉంటాయి కట్ట. ఈ ఈ మరి ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారా?
తీసుకోలేరు, ఎందుకంటే అదానీ గారికి మోదీ సపోర్ట్ ఉందని అంటున్నారు కదా సార్, ఎలా తీసుకోగలుగుతారు? ఇదే ఇక్కడ చర్చ ఏంటంటే చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మంచోడా కాదా అనేది పక్కన పెడితే, మంచోడు కాదనుకున్నా కానీ అది అదానీకి కట్టబెట్టాడు కాబట్టి అదానీనే సేఫ్ గార్డ్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డిని అనేది.
అదే అదే సరే, ఏదేమన్నా కానీ సార్ ఇట్లా
కానీ జనం నుంచి సార్ ఒకటి, ఎవరిని చేసినా కానీ జనం దృష్టిలో అది తప్పు అంటే తప్పే. ఇప్పుడు ఆయన తప్పు చేసిన వాడు అయ్యాడు. జనం జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకున్నాడని నమ్ముతున్నారు కానీ అయినా జగన్ ఏం చేయలేరు అని అంటున్నారు.
లేదండి, ఇది కూడా ఏదో ఒక రోజు తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాల్సిందే సార్. ఎవరైనా ఒకటైనా, మీరైనా నేనైనా. ఇప్పుడు మీరు నెల్లూరు మీ ప్రాంతంలో ఉన్నది ఇతర దేశాల నుంచి మీకు తెలియదు, బొగ్గు కాడి నుంచి మిగతా అన్నీ కూడా ఎక్స్పోర్టు ఇంపోర్ట్స్ షిప్పుల ద్వారా వస్తుంటాయి. అది కూడా అదానిమయమైపోతే, ప్రైవేట్ పరం చేస్తే గత ఐదు సంవత్సరాల్లో ఎట్లా ఇది?
అవును, దారుణం సార్. సార్ చూద్దాం సార్, ఈ ప్రభుత్వం ఎంతో కొంత ఇక్కడ ఒకటే ఒక నమ్మకం ఏంటంటే pawan kalyan గారు ఉన్నారు, ఆయన గత ప్రభుత్వం గత తెలుగుదేశం ప్రభుత్వంలాగా ఉండకపోవచ్చు, ఇంకా నిజాయితీగా ఈ ప్రభుత్వం ఉంటుంది, కూటమి ప్రభుత్వం అనేది ఒకే ఒక ఆశ జనానికి, అంతే.
అదే చూడాలి.
Right sir, thank you sir, thank you so much.
right.